Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీ సరస్వతీబాయి మున్సిపల్ హైస్కూల్లో పిల్లారి ఫౌండేషన్ అధినేత కీర్తిశేషులు పిల్లారి దుర్గాప్రసాద్ కళావేదిక ప్రారంభోత్సవ ఆహ్వానంకు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు కోలా ఆనంద్ గారు విచ్చేశారు. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందుగా పిల్లారి ఫౌండేషన్ అధినేత పిల్లారి దుర్గాప్రసాద్ గారిని స్మరించుకుంటూ అందరూ ఒక్క నిమిషం మౌనం పాటించాల్సిందిగా తెలియజేశారు. అనంతరం పిల్లారి దుర్గాప్రసాద్ గారి గురించి మాట్లాడుతూ పిల్లారి ఫౌండేషన్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు, పేదలకు అనేక సహాయ సహకారములు అందించారు. ఆయన తనయురాలు అమరావతి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అమరావతి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే సన్మానించారు.
ఈ సందర్భంగా కోరుచున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రధానోపాధ్యాయులు, పుర ప్రజలు, మీడియా సోదరులు, అలాగే ఆహ్వానిస్తూ మేడం గారు, భువనేశ్వర్ మేడం గారు.
Fantastic, fantastic. ఇక్కడ కొద్దిగా లేట్ వచ్చినందుకు అందరికి క్షమాపణ కోరుతున్నాను. ఎందుకంటే ఫార్మర్ సంబంధించిన ఒక చిన్న అసోసియేషన్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి మీటింగ్ అయిన తర్వాత మీ దగ్గర రావడం జరిగింది. ఈరోజు ఎంతో పెద్ద మనసు చేసుకొని పిల్లారి ఫౌండేషన్ తరపున మరి దుర్గాప్రసాద్ అన్న పేరు మీద ఈరోజు ఇది కట్టించినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముందుగా.
ఒకరు వచ్చాను.
తర్వాత
అయిపోయింది కదా.
ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారికి, బృందా గారికి, బృందాదేవి గారికి, నాకు బృందాదేవి గారికి ఫస్ట్ టైం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఎలక్షన్స్ బిఫోర్ వచ్చారు అన్న ఒకసారి. ఎలక్షన్స్ బిఫోర్ మీ స్కూల్కి వచ్చారు తెలుసా? మీకు తెలియదు. ఎలక్షన్ స్కూల్ బిఫోర్ వచ్చినప్పుడు ఎలక్షన్స్ టైంలో మేడం అడిగా, మేడం వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తారు, టీచర్స్ ని ఓట్లు అడుగుతారంటే, "No sir, you're not allowed" అని లోపల రానిలే. అయితే నేను ఆ రోజు చెప్పా, ఎమ్మెల్యేగా మళ్ళీ మీ స్కూల్కి వస్తానని చెప్పినా మళ్ళీ స్కూల్కి వచ్చాను ఆ రోజు. కాబట్టి అలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్స్, నీతిగా పనిచేసే ఆఫీసర్స్ మనకి ఇంకా ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉందమ్మా. ఇలానే మీరు ఉండండి, మారద్దండి. ఇక కమింగ్ టు మన స్కూల్కి విచ్చేసినప్పుడు ఇంతమంది పిల్లలు ఉన్నారు.
బాబు ఒక్కరండి.
ఇక్కడ డెవలప్మెంట్ కొద్దిగా తక్కువ ఉంది అనిపించింది. డెఫినెట్ గా పోయిన పాలకులు ఏ రకంగా డెవలప్మెంట్ చేశారు, దాన్ని భిన్నంగా మన స్కూల్కి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ నేను చూసినప్పుడు దగ్గర దగ్గర 4 ఎకరాలు ఉంది కాబట్టి మనకి మంచి క్రికెట్ గ్రౌండ్ ఉంటే బాగుంటుంది క్రికెట్ ఆడుకోవడానికి. మీరందరూ క్రికెట్ కావాలవుతా? అది బాయ్స్ కి. మరి షటిల్ కోర్ట్స్ కావాలొద్దా గర్ల్స్ కి? కావాలా? కాబట్టి కంపల్సరీగా వచ్చే కాలంలో ఒక మంచి క్రికెట్ గ్రౌండ్, అలానే గర్ల్స్ కి షటిల్ కోర్ట్ కూడా నేను అరేంజ్ చేపిస్తానని చెప్పి మీ అందరికి ప్రామిస్ చేస్తా ఉన్నాను. ఓకేనా? దాని తర్వాత మీకు ఒక చిన్న స్పోర్ట్స్ కూడా, స్పోర్ట్స్ ఆడుకోవడానికి ఈ carrom boards and also chess games కూడా ఆడేదానికి కూడా ఇవన్నీ కూడా స్పాన్సర్షిప్ తీసుకొచ్చి తప్పకుండా మీకు ఇప్పిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడ 720 మంది చదువుకుంటున్నారు. This is the highest number of people, children studying in the district. We are very proud, madam. మీరు బ్రహ్మాండంగా చదివిస్తున్నారు కాబట్టి ఇంతమంది జాయిన్ అయినారు. Wow wow wow. Even ఇది కూడా లక్ష్మీ ప్రియ గారు ఎక్కడున్నారు? లక్ష్మీ ప్రియ, హాయ్ అమ్మా, how are you? రండమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మ. నో అమ్మా, గాడ్ బ్లెస్ you. లేదా అన్న, చేయకండి ఒకసారి అందరం చూడండి. మనందరం కూడా లక్ష్మీ ప్రియ ఇన్స్పిరేషన్ తీసుకొని, she the topper of the district, she the topper of the district. And from my side I'm announcing a gift award of 20,000 rupees to Lakshmi Priya. God bless you తల్లి. మీరు ఇలానే కష్టపడి చదువుకుంటూ మన శ్రీకాళహస్తి పేరు పైకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ. ఇంటికి వచ్చారా? ఎలక్షన్స్ అప్పుడు తర్వాత వచ్చారా? ఓ నైస్. నన్ను పిలవలేదు, మా వైఫ్ ఇంటికి పిలిచిందట. ఇంటికి మా వైఫ్ కూడా వెళ్ళారట. She's given some gift అంటున్నారు. మరి వెరీ వెరీ హ్యాపీ మా. ఒకసారి let me felicitate you. Government schools లో అన్నిట్లో కూడా మన లక్ష్మీప్రియ స్టేట్ ఫస్ట్ రావడం అనేది చాలా గర్వకార విషయం. అందరు గట్టిగా క్లాప్ చేయండి అక్కకి, అందరు గట్టిగా క్లాప్ చేయండి.
550 పైన 11 మెంబర్స్ వచ్చింది, 500 పైన 21 మెంబర్స్.
అన్న, ఇది మా స్కూల్ తరపు నుంచి మేము నలుగురికి 3-3 థౌసండ్స్.
వండర్ఫుల్ మా, మీరే చెప్పండి అమ్మా.
నానా, మన స్కూల్లో ఇంత విజయ పరంపర అనేది మనము 3 నెలల నుంచి ఇది అనుభవిస్తూనే ఉన్నాము. దీనికోసం ఒక మేడము మనం పెట్టినటువంటి యూట్యూబ్ లింక్ లో చూసి మనల్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ నాకు 12,000 అమౌంట్ పంపించారు. ఆ 12,000 అమౌంట్ పంపించిన మేడం పేరు లలిత మేడం. ఆ లలిత మేడము 12,000 ని నేను ఫోర్ మెంబర్స్ కి, అంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన 596 అమ్మాయి, 573, 572 ఇద్దరికి వచ్చింది. నలుగురికి 3-3 థౌసండ్స్ డివైడ్ చేసి అన్నగారి చేతుల మీదుగా ఇప్పుడు ఇప్పిద్దామని పెట్టి అరేంజ్ చేశానమ్మా. అది అన్నగారు ఇస్తారు.
ఫస్ట్ లక్ష్మి గారికి. నాన్న, ఇది తీసుకోమ్మా తల్లి లక్ష్మి. Come, come, come. This for you. తరపున నీకు 3,000, నా తరపున 20,000. And next Navya, hi మా, కంగ్రాచులేషన్. అందరూ అమ్మా, అందరు కూడా నవ్యకి తపాలు కూడా అందరూ పిల్లలు లేదండి. బీసీ హాస్టల్లో district first, district first. So madam తరపున ఇక 3,000, నా తరపున ఈయనకి 10,000. Okay, congratulation.
Jessica 572.
Jessica కన్నా తప్పట్లు కొట్టండి గట్టిగా. కంగ్రాచులేషన్స్ అమ్మా. ఇక్కడ తరపున మీకు 3,000, నా తరపున 10,000. కంగ్రాచులేషన్స్ మా.
సాయి 572.
సాయి, సాయి, సాయి తప్పట్లు కూడా అందరూ. Congratulation Sai. So principal madam తరపున 3,000, నా తరపున మీకు కూడా 10,000. God bless you. వీళ్ళందరూ కూడా should be inspiring for everybody. వీళ్ళందరినీ చూసి మనం కూడా నేర్చుకోవాలా.
అన్న, అదేనా పక్కన మీరు చెప్పిన గ్రౌండ్ కి తెలుగు వాళ్ళకి ఖాళీ ప్లేస్ ఉంది. ఇది మధ్యాహ్నం మా ఇంట్లో ఒక రిక్వెస్ట్. మేడం వాళ్ళైతే స్టేజ్ బ్రహ్మాండంగా కట్టించారు. నాకు ఇక్కడ భోజనం భోజనం చేయడానికి ఒక షెడ్ కావాలి. ఈ రెండు నాకు అది ఉంటే కొంచెం.
తప్పకుండా మేడం చెప్పారు, భోజనం చేసేటప్పుడు కష్టం ఉంది, షెడ్ కావాలి పిల్లలకి అని చెప్పి. తప్పకుండా ఒక మంచి పర్మనెంట్ షెడ్ కూడా ఏర్పాటు చేపిస్తాం అందరికి కూడా ఉండేటట్టు. మీకు ఒకటి క్వశ్చన్ అడుగుతాను, సూటిగా చెప్పాలి, చెప్తారా? ఫుడ్ బాగుంటుందా ఇక్కడ?
నోవా వేస్తా, బాగుంది బాగుంది అయితే ఓకేనా? నువ్వు బాగాలేకపోతే చెప్పండి, బాగా చేద్దాం ఇంకా, సరేనా? వచ్చారు, చెక్ చేశారు కదా. సో డెఫినెట్ గా నేను every 6 to 7 months ఒకసారి సర్ప్రైజ్ విజిట్ అన్ని స్కూల్ చేస్తుంటాను. డెఫినెట్ గా మీ స్కూల్ కూడా వచ్చి నేను every 6 months I come to your school for surprise visit and I check all the premises. అన్ని ప్రెమిసెస్ చెక్ చేసుకొని ఫుడ్ ఎలా పెడుతున్నారు, ఎలా చదివిస్తున్నారు, ఇవన్నీ కూడా ర్యాండమ్ కొన్ని స్టూడెంట్స్ తో మాట్లాడుకొని మీ ఫీడ్బ్యాక్ తీసుకొని డెఫినెట్ గా నా కల ఏంటంటే కాళహస్తిలో ఉన్న ప్రతి స్కూల్ ఒక కార్పొరేట్ స్కూల్ లా చేయాలి. దాని తర్వాత మనం వెళ్ళాం కదా మనం సోషల్ వెల్ఫేర్ హాస్టల్, మీ అందరికి చెప్పాలా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్
నిర్వహిస్తున్నారు. దయచేసి అందరూ దీన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. పిల్లలు అందరూ క్లాప్ చేయండి. ఎమ్మెల్యే గారు మనకి ఎన్ని ఆఫర్స్ ఇచ్చారు. Sir thank you sir, thank you very much.
ఒకసారి చిన్న ఆశ నాకు, దుర్గా ప్రసాద్ గారి శాంతి కోసం అందరూ ఒక్కసారి లేచి 2 minutes మౌనం పాటిద్దాం. రెండమ్మా, అందరు లేదన్నా ఒక 2 minute, 1 minute, 1 minute మౌనం పాటిస్తాం. Because ఆయన తరఫున అమరావతి గారు బ్రహ్మాండంగా చేస్తారు, అన్ని 12 lakh rupees పెట్టి కట్టించారు కాబట్టి అంత చాలా ఆనందంగా ఉంది. ఈ క్రెడిట్ ఇదంతా కూడా మీ దుర్గాప్రసాద్ గారు పోతుందని చెప్పి కోరుకుంటున్నాము. ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తాం.
ప్రతి ఒక్కరు సైడ్ వచ్చారు.
Thank you. జోహార్ అన్న దుర్గాప్రసాద్, జోహార్ అన్న దుర్గాప్రసాద్, జోహార్ అన్న దుర్గాప్రసాద్.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మనకి ఇంత గొప్పగా నిర్వహించిన అమరావతి గారికి ఎమ్మెల్యే గారి చేతి మీద చిన్న సన్మానం చేపిస్తాం.
నేను అడ్రస్.
కింద అడుగుతాడు, ఆడ వీళ్ళని అడుక్కుంటే ఇస్తాడు. వీడు అడిగిన వాడు ఇచ్చిన అంటాడు, వెళ్ళిపోవాలి.
అమరావతమ్మ పక్కకు రా. బృందా మేడం, బృందా మేడం.
కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు.
సరే, పైకి పోవాలి.
పాల సొసైటీ ఈరోజు మీటింగ్ జరిగింది. నిజంగానే రైతులు ఎంత కష్టపడుతున్నారు, కానీ వాళ్ళ కష్టానికి ఫలితం దక్కలేదనే ఒక ఫీలింగ్ నాకు కలిగింది.
బాబు వెనకమ్మా. చెయ్యి చెయ్యి.
ఎందుకంటే వాళ్ళు కష్టపడి
సైడ్ రండి, సైడ్ రండి.
మరి వాళ్ళకున్న బర్రెలు కావచ్చు, ఆవులు కావచ్చు, మేత వేసి పెంచి చేసిన తర్వాత వాళ్ళకు వచ్చే ఆ 8 లీటర్లు, 6 లీటర్లు, కొన్ని కొన్ని 3-4 ఇస్తాయి. గిట్టుబాటు ధర సరిగ్గా లేదని నాకు మనసుకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది 32 రూపాయలు, దాన్ని 40 రూపాయలు ఎట్ట చేయాలా, లేకుంటే 45 రూపాయలు ఎట్ట చేయాలా, దాని ఆలోచన మీద ఒక థాట్ వచ్చింది నాకు.
జరిగిందా?
2-3 రకాలుగా ఆలోచన. ఎందుకంటే వీళ్ళు 32 రూపాయలకు కొని 37 రూపాయలకు అమ్మేస్తున్నారు. అదే బర్రె పాలు అయితే 50 కొని 54కు 55కు అమ్మేస్తున్నారు. అదే మనం దీన్ని మొత్తం కేంద్రాన్ని తీసుకుపోయి పాల కేంద్రాన్ని ఏవైతే ఉన్నాయో ఫిజికల్గా టెంపుల్కి అనుసంధానం చేసి ఇప్పుడు ఏ రకంగా అయితే వెంకటేశ్వర స్వామికి
సరే, డౌన్ చేయి.
దయచేసి ఇక్కడికి విచ్చేసినటువంటి గెస్ట్ కూడా
మరి లడ్డు పెడుతున్నారో కాళహస్తి స్వామి కోవా ఎందుకు పెట్టకూడదు?
లోగోలు కావాలి, లోగోలు కావాలి.
మధ్యాహ్నం లంచ్ అరేంజ్ చేస్తుంది.
అది కూడా ప్రసాదమే కదా.
దయచేసి భోంచేసి వెళ్ళండి సార్, ప్లీజ్.
సో అది కానీ అనుసంధానం చేసి తీసుకురాగలిగితే ఎంత పాలు ఉత్పత్తి చేసినా 6,000 మంది మెంబర్స్ ఉన్నారు, 8,000 లీటర్ల పాలు వస్తుంది.
భోజనానికి రండి సార్.
కానీ మనం యూజ్ చేసేది 6,000 7,000 వస్తుంది. అది కానీ మనం కానీ 10,000 15,000 తీసుకోగలిగితే that will be great achievement. తప్పకుండా దీన్ని ఒక రోల్ మోడల్గా ప్రైవేట్ ప్రాజెక్ట్గా ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. టెంపుల్ వాళ్ళతో నేను యువతో మాట్లాడతాను, అవసరం కమిషనర్తో మాట్లాడతాను, ఎండోమెంట్ కమిషనర్తో మాట్లాడి ఈ పాలనే టెంపుల్ నుంచి కొనిపించి తీసుకొని పాలకాంతి పేదలను కూడా దీనికి అనుసంధానం చేస్తే ఎలా ఉంటుందో ఒక ఆలోచన వచ్చింది. తప్పకుండా దాని గురించి నేను డిస్కస్ చేసి ఈ రైతులందరూ కూడా వచ్చే కాలంలో వాళ్ళకి షెడ్స్ కావచ్చు, అలానే వాళ్ళకి ఇచ్చే మేత కావచ్చు, అలానే మిల్కింగ్ సెక్టర్లో మరి కేంద్రం నుంచి చాలా ఫండ్స్ ఉన్నాయి. అవన్నీ కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొచ్చి RTVY కదా, RKVY funds, central government funds ఉన్నాయి. అది కూడా అవసరమైతే కేంద్ర మినిస్టర్ని కలిసి బాబు గారితో వాళ్ళతో చెప్పించుకొని అక్కడి నుంచి కూడా 20-30 కోట్లు పెట్టి మిషనరీ కానీ తేగలిగితే దీన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయొచ్చు అని చెప్పి ఒక మంచి ఆలోచన ఉంది.
కొట్టమాకు.
తప్పకుండా ఇంకా మనం గెలిచి రెండు నెలలు అయింది కాబట్టి వచ్చే రోజుల్లో బ్రహ్మాండం వీళ్ళకు కూడా మంచి పెద్దపీట వేస్తానని తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడ కిలారు ఫౌండేషన్ కింద మేడం అమరావతి గారు ఇంకా పెద్ద మనసు చేసుకొని మరి మన స్టేజ్ కట్టించారు దుర్గాప్రసాద్ గారి పేరు మీద. అలానే అన్న బత్తన్న కూడా మరి ఈరోజు ఇద్దరు ఉన్నారు, పక్కన కానీ లేరు, ఆయన వెనకాల ఉన్నట్టున్నాడు, ముందు లేడు. ఆయన కూడా మరి పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మరి ఒక 100 బెడ్స్ నా డెవలప్మెంట్ చూసి 100 బెడ్స్ ఆయన కూడా డొనేట్ చేయడం జరిగింది పిల్లలకి. సో వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలానే కోలానంద్ గారు కూడా ఇలాంటి దాంట్లో అన్నింటిలో కూడా భాగస్వామ్యం పెట్టుకొని ఆయన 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 వంతు ఏవైతే చేస్తున్నారో వాళ్ళని కూడా అప్రిషియేట్ చేస్తున్నాం తప్పకుండా. సో మీ అందరం కలిసి ఈ పార్టీస్ ఏ రకంగా కలిసి పనిచేస్తున్నాయో అట్లనే జనసేన తరపు నుంచి కూడా మాకు అందరూ వచ్చున్నారు. మా మహేష్ కావచ్చు, సాయి కావచ్చు, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. వీళ్ళందరం కలిసి మేము ముందుకు పోతామని చెప్పి.